ఈ అలెన్ అమెరికాలోనే పుట్టాడు, అమెరికాలోనే పెరిగాడు. సుమారుగా 20 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి అతని లక్ష్యం ఏంటంటే, నేను missionary పని చేయాలి, నేను సువార్త ప్రకటించాలి, యేసును గూర్చి తెలియని ప్రాంతాలకు నేను వెళ్ళాలి, ఇంకా ఎక్కడైనా యేసును గూర్చి తెలియని ప్రాంతాలు ఉంటే వారి మధ్యకి వెళ్ళిన సువార్త ప్రకటించాలి అనే లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ జాన్ అలెన్ మీరు చూడొచ్చు అతని ఫోటో. ఇది ఎప్పటి కాలము, ఎప్పటి చరిత్ర కాదు, సుమారుగా 6 ఏళ్లు ముందు జరిగినటువంటి చరిత్ర. విశ్వవిద్యాలయ విద్యను పూర్తి చేసిన తర్వాత ఈ అలెన్ అప్పటికి కొన్ని దేశాలు తిరిగాడు. ఇరాక్లోని కుర్దిస్తాన్ ప్రాంతం, మెక్సికో, దక్షిణాఫ్రికా ఇలాంటి ప్రాంతాలకు మిషనరీల బృందంతో పాటుగా వెళ్ళి సువార్తను ప్రకటించేవాడు. అయితే 2014, 15 ఆ సంవత్సరాల్లో మన దేశంలోని Andaman ప్రాంతాల్లో సువార్తను ప్రకటించాడు, Andaman దీవుల్లో. ఇక ఆ తర్వాత తిరిగి అమెరికాకి వెళ్ళిపోయిన తర్వాత అమెరికాలో ఆల్ నేషన్స్ అనే మిషనరీల బృందంలో శిక్షణ పొంది, నేను ఎలా అయినా సరే ఇప్పటికీ సువార్త అందని అనాగరిక ప్రాంతాలకు వెళ్ళి నేను సువార్తను ప్రకటించాలని కంకణం కట్టుకొని, ఇదిగో వాళ్ళని ఎలా కమ్యూనికేట్ చేయాలి, నేను వాళ్ళతో ఎలా సంభాషించాలి, వాళ్ళతో నేను ఎలా సహవాసం చేయాలి అని ఆలోచించి, ఎక్కడైతే అనాగరికులు ఉన్నారో వారి మధ్యకి వెళ్ళి నేను సువార్త ప్రకటించాలి అని కంకణం కట్టుకొని ఒకరోజు 2018 సంవత్సరంలో నవంబర్ నెలలో Andaman నికోబార్ దీవుల రాజధాని అయినటువంటి పోర్ట్ బ్లేయర్కి ఆయన మకాం మార్చాడు, నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అప్పటికి ఆయన వయస్సు 26 సంవత్సరాలు. 26 సంవత్సరాల వయసులో ఈ జాన్ అలెన్ పోర్ట్ బ్లేయర్లో అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకుని తన పనులు ప్రారంభించాడు, సువార్త పనులు. అక్కడ కొందరు పెద్దలతో, అక్కడ కొందరు మిషనరీలతో, సువార్థికులతో పాటుగా ఉంటూ, ఎక్కడైతే అనాగరిక తెగలు ఉన్నాయో వారి మధ్య నేను సువార్త ప్రకటించాలి, క్రీస్తుని గురించి చెప్పాలి అని ఆయన నిర్ణయం తీసుకుని ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నప్పుడు నవంబర్ 14వ తారీఖున Andaman లోని ఒక అనాగరిక జాతి సెంటెలెనెస్, మీరు వినే ఉంటారు, ఈ అనాగరికుల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించాలి అనే ప్రయత్నం చేసి నవంబర్ 14వ తారీఖున ఫస్ట్ అక్కడ కొందరు మత్స్యకారుల యొక్క సహాయాన్ని తీసుకుని వారు బోట్ తీసుకుని ఆ యొక్క దీవికి, ఐలాండ్కి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు 14వ తారీఖున వాళ్ళతో ఏదో సంభాషించే ప్రయత్నం చేశాడు. దూరం నుంచి వాళ్ళు ప్రతిఘటిస్తున్నారు అని వెనక్కి వచ్చేసాడు.
మరలా 15వ తారీఖున వెళ్ళాడు, ప్రయత్నిస్తున్నాడు. ప్రయత్నిస్తున్నప్పుడు వారు ప్రతిఘటిస్తున్నారు, బాణాలు వేస్తున్నారు, ఈయన అర్థం చేసుకోలేకపోతున్నారు. అప్పుడు ఆ దూరం నుంచే వాళ్ళతో సంభాషించడానికి ప్రయత్నించాడు. వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళ నుంచి ఒక పిల్లోడు వచ్చి బాణాన్ని గురిపెట్టి ఈయన మీదకి వేస్తే, ఈయన దగ్గర ఒక వాటర్ ప్రూఫ్ బైబిల్ ఉంది. అది ఇలా పట్టుకుని ఆయన నిలబడినప్పుడు అది ఆ బైబిల్కి తాకటం వలన ఆయనకేం జరగలేదు. మళ్ళీ ఆ రోజు వచ్చేసాడు. తర్వాత 16వ తారీఖుని, నవంబర్ 16వ తారీఖున ఈ యవనస్తుడు మరలా వెళ్ళాడు. 14వ తారీఖు, 15 ఆ డేట్స్లో ఈయనకి అప్పటికే ఒక డిక్షనరీ రాసుకోవటం, ప్రతిరోజు కూడా ఏం జరుగుతుందో తన బ్లాగ్లో, సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం, తన లక్ష్యాన్ని, తన ఉద్దేశాన్ని, దేవుని విషయంలో తనకున్న అచంచలమైన విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు ప్రకటిస్తూ, ఎప్పటికప్పుడు రాసుకుంటూ ఉండేవాడు. ఆ చనిపోవడానికి ముందు రోజు, ఇదిగో నేను వీరి కోసం ప్రయత్నిస్తున్నాను అని రాసుకోవడమే కాదు, తనతో ఉన్న సహచరులతో, స్నేహితులతో అతను చెప్పిన మాట ఏంటి అని అంటే, ఇదిగో ఇలాంటి సాహసాలకి కారణం ఏంటి అని అంటే ఇలాంటి ప్రజల పట్ల నాకున్న ప్రేమ అని, ఇదే నాకు ప్రేరణ అని చెప్పటం, ఇవన్నీ కూడా ఇదిగో తర్వాత వారి స్నేహితులు సాక్ష్యం ఇస్తున్నారు. అలా వెళ్ళిన తర్వాత నవంబర్ 16, 17 తేదీల్లో ఆ యవనస్తుడిని ఆ సెంటినలీస్ దీవిలో ఉన్నటువంటి ఆ మనుషులు ఆ యవనస్తుడిని బాణాలతో అత్యంత దారుణంగా చంపేశారు. ఉన్నత విద్యావంతులు, ఉన్నతమైనటువంటి దేశం, చక్కని సౌకర్యాల మధ్య ఉన్నవారు. అసలు వీళ్ళ మోటివ్ ఏంటి? ఈ జాన్ అలెన్ చనిపోయినప్పుడు చాలామంది అరే ఏంటి ఇంత తెంగర పని అని అన్నవారు కూడా ఉన్నారు. ఈ జాన్ అలెన్ చనిపోయినప్పుడు ఏదో తెలివిలేని వాళ్ళలాగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏంటి అసలు ఈయన స్ఫూర్తి ఏంటి, ఇంత మోటివ్ ఏంటి, ఏం చెప్పాలనుకున్నారు అలాంటి వాళ్ళు? స్టెఫాను దగ్గర నుంచి మనం మాట్లాడుకున్నటువంటి 6 సంవత్సరాల ముందటి చరిత్ర, జాన్ అలెన్ జీవితం, వీరందరూ ఈ ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళకి ఏం అర్థమైంది? అసలు వీళ్ళ మోటివ్ ఏంటి, వీళ్ళ స్ఫూర్తి ఏంటి? చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎందుకని అన్ని సౌకర్యాలు ఉన్నవాళ్ళు ఒక నాగరిక జాతి నన్ను చంపేసినా పర్వాలేదు అనే ఉద్దేశంతో ఎందుకు ముందుకు కదిలాడు? తన డైరీలో ఒక మాట రాసుకున్నాడు జాన్ అలెన్ 14వ తారీఖున, I want don't to die, నేను చనిపోవడానికి సిద్ధంగా లేదు, నాకు చనిపోవడం ఇష్టం లేదు, కానీ నేను వెళ్ళాలి.
ఆయన చనిపోవడం ఇష్టం లేదు, చనిపోవాలనుకోవట్లేదు, కానీ చంపి సిద్ధమే, కానీ వాళ్ళకి రక్షణ సువార్త అందాలి. ఈ ఉద్దేశాలు వెనుకున్న ఆంతర్యం మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాంగణంలో ఉన్న మనం కొన్ని నిమిషాలు నిజంగా వారు మన బిడ్డలు అనుకుందాం, అసలు ఏంటి వీళ్ళ యొక్క మోటివ్ ఏంటి అనేటటువంటి ఆలోచనతో బరువైనటువంటి హృదయాలు కలిగి కొన్ని నిమిషాలు వాక్యం మీద మనం దృష్టి పెట్టగలిగితే, ప్రేమ దేవుని వారలారా, ఏంటి వీళ్ళందరూ ఇలా కదలటానికి కారణం ఏంటి అనే ప్రశ్న మనకు ఎదురవుతుంది. అసలు ఇలా మోటివ్ ఏంటి మన దేశానికి వచ్చి ఇలా అనేక దేశాలకు వెళ్ళి వీళ్ళు ఈ బైబిల్ పట్టుకుని బైబిల్లో ఉన్నటువంటి విషయాలను ప్రకటించడానికి వీళ్ళెంత ఎందుకు పాటుపడ్డారు, ఎందుకు ప్రయాసపడ్డారు, వాళ్ళకి ఏం అర్థమైంది, మనకెందుకు అర్థం కావట్లేదు? ఆనాటి నుంచి ఈ 2000 సంవత్సరాల కాలంలో దేవుని మాటల్ని ప్రచురించడానికి, సువార్తను ప్రకటించడానికి ఇది ఎంతమంది ఎంతగా ప్రయాసపడ్డారో మన తరంలో, మన కాలంలో. ఇదిగో జాన్ అలెన్, నాకంటే 6 ఏళ్ళు చిన్నోడండి. ఈ జాన్ అలెన్ 2018లో మన దేశానికి వచ్చి Andaman దీవుల్లో అత్యంత దారుణంగా చంపబడ్డాడు. ఈ న్యూస్ కూడా మీరు వినుంటారు, ఒకసారి న్యూస్ ప్లే చేయగలను.
Andaman లో రక్షిత ఆదిమ తెగ వారిని కలుసుకోవడానికి వెళ్లి వారి చేతిలో ప్రాణాలు కోల్పోయిన అమెరికా జాతీయుడు జాన్ అలెన్ కేసులో దర్యాప్తు సాగుతోంది. మృతదేహాన్ని స్వాధీనం చేసుకునేందుకు పోలీసులు, తీర రక్షక దళం, గిరిజన సంక్షేమ, అటవీ శాఖల సిబ్బంది సమన్వయంతో పనిచేస్తున్నారు. గగనతలం నుంచి మృతదేహం కోసం గాలింపు చేపట్టి ఆ దీవికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
Andaman లోని ఉత్తర సెంటినెల్ దీవిలో ఆదిమ తెగ సెంటినెలీస్ చేతిలో ప్రాణాలు కోల్పోయిన అమెరికన్ జాన్ అలెన్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకునేందుకు ఇంకా ప్రయత్నాలు జరుగుతున్నాయి. బయటవారిని బద్ద శత్రువులుగా పరిగణించే సెంటినెలీస్ తెగవారు జాన్ అలెన్ను చంపగా ఈ నెల 16న జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అమెరికన్ను సెంటినెలీస్ తెగవారు ఎక్కడ చంపి ఉంటారో తెలుసుకునేందుకు పోలీసులు గగనతలం ద్వారా ఆ దీవిని పరిశీలించారు. గతంలో 5 సార్లు Andaman నికోబార్ దీవులను సందర్శించిన అనుభవం జాన్ అలెన్కు ఉంది. తాజా పర్యటనలో ఆయన సెంటినెలీస్ తెగవారితో ముచ్చటించాలని భావించారు. జాన్ క్రైస్తవ మతబోధకుడని, ఆ ఆదివాసీ తెగవారికి కూడా మతబోధన చేయాలన్నది ఆయన ఉద్దేశమని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి.
ఇవన్నీ ఒకసారి మన మనసులో పెట్టుకుని ఆలోచించగలిగితే, పౌలు గారు లాంటి భక్తుడు ఎన్నో ప్రయాసాల మధ్య సువార్త ప్రకటించాడు. వీళ్ళని ఏంటి ఇంత మోటివ్ ఏంటి అని, వీళ్ళని ఎంతగా ప్రభావితం చేసింది ఏంటి, అసలు వీళ్ళు ఏ మాటను బట్టి ఇంతగా ప్రయాసపడ్డారు? ఎందరో బైబిల్ తర్జుమాల్లో తమ ప్రాణాలను కోల్పోయారు, సజీవ దహనాలకు గురయ్యారు. మేము చంపబడినా పర్వాలేదు, ఈ విషయం ప్రపంచానికి తెలియాలనుకున్నారు.
మేము ఎలాంటి ఇబ్బందులకు గురైనా పర్వాలేదు, ఈ సత్యం, ఈ వాస్తవం ప్రపంచానికి తెలియాలనుకున్నారు. ఏంటది ప్రేమ దేవుని వారలారా? ఆలోచిద్దాం. ముందుగా వీళ్ళంతగా మోటివ్ చేసినటువంటి మాట, ఇంత ప్రేరణకు గురి చేసినటువంటి మాట ఏంటి అని మనం చూడగలిగితే ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ 16 అధ్యాయం 15 వచనం చూడండి. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇది ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ. దీన్ని క్రీస్తు సంఘం ఏమని పిలిచింది అంటే the great commission of Jesus Christ. The great commission, ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ అని దీన్ని పిలిచారు. ఏముంది ఇందులో? ఏముంది ఈ మాటలో? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. సువార్త ప్రకటించకపోతే వచ్చే నష్టం ఏంటి? ప్రాణం కంటే గొప్పదా? సువార్త ప్రకటించడం అనేది ప్రాణం కంటే గొప్పదా? సువార్త ప్రాణం కంటే గొప్పదా? చంపుతుగా ఎందుకు వీళ్ళు నిలబడ్డారు? ఏంటి ఈ సువార్త వెనుకున్నటువంటి రహస్యం? ప్రభు మాటను ఇంత ఇంత సీరియస్గా తీసుకున్నారేంటి వీళ్ళు? కనీసం మనమైతే కనీసం ఆదివారం ఆరాధనకు రావడానికి కూడా మనకు మనసు ఉండదే. కనీసం ఇది ఎలాంటి సభలు ఏర్పాటు చేయటం విషయంలో ఒక పని చేయాలన్నా కనీసం ఏర్పాట్లు అడ్డు ఉంచండి, కనీసం అటెండ్ అయ్యి దేవుని వాక్యం ఏం చెప్తారు అన్నటువంటి ఆలోచన కూడా లేకుండా నిర్లక్ష్యంగా మనం ఉంటాం కదా. మనం కూడా క్రైస్తవులుగానే పిలువబడుతున్నాం. ఇదిగో ఇప్పటి వరకు చెప్పినటువంటి విశ్వాసులు, భక్తుల గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం చూసారా. ఆ జాన్ అలేన్ లాంటి వాళ్ళు కూడా క్రైస్తవులే, మనం కూడా క్రైస్తవులుగానే చెప్పుకుంటున్నాం. మరి వాళ్ళు ఎందుకు అంత సీరియస్గా తీసుకున్నారు? మనం ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నాం? ఎందుకు ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞను దీన్ని గ్రేట్ కమిషన్ అని ప్రపంచం అన్నది, ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ఆజ్ఞది అని ఎందుకు అన్నది ఆలోచిస్తున్నారండి? భక్తుల జీవితాలను చూస్తుంటే, ప్రాణాలకు తెగించి తమ విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుంటే మనం ఎందుకు నిర్లక్ష్యంగా బతుకుతున్నాం? ఈరోజు మన చేతుల్లో బైబిల్ ఉంది అని అంటే, ఇది ఇలాంటి వాక్యాలు మనం నేర్చుకోగలుగుతున్నాము అని అంటే, ఈరోజు సంఘాలుగా సహవాసాలుగా మనం బతుకుతున్నాము అని అంటే, మన వెనక ఇలాంటి ఎందరో భక్తుల ప్రాణత్యాగాలు ఉన్నాయి. వీరందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి క్రీస్తు ప్రాణత్యాగం ఉంది. ఇప్పుడు ఆలోచిస్తాం వీటన్నిటి గురించి. అసలు భయం ఉందండి మనకి? ఆలోచిస్తున్నామా ప్రేమ దేవుని వారలారా? కనీసం ఆదివారం ఆరాధనకి వెళ్ళాలనే మనసు మనకు ఉండట్లేదు అని అంటే నిజంగా ఇంతకంటే మూర్ఖత్వం ఉంటుందో ఒకసారి ఆలోచించండి ప్రేమ దేవుని వారలారా. దేవుని కోసం బ్రతకాలి అని తెలుసు మనకి, ఇది ఇలాంటి భక్తుల జీవితాలు మనకు తెలుసు. ఎన్నోసార్లు వింటున్న ఎన్నో ప్రసంగాలు మనకు తెలుసు, ఎన్నో మాటలు మనకు తెలుసు. బైబిల్లో ఉన్నటువంటి దేవుని చిత్తం ఏంటో, దేవుని సంకల్పం ఏంటో మనకు తెలుసు. కానీ ఎందుకు మనం నిలబడలేకపోతున్నాం? ఇది ఇలాంటి సబ్జెక్టు మనం తెలుస్తున్నా, ఇలాంటి వాక్యాలు మనం వింటున్నా, ఎందుకు మనం నిలబడలేకపోతున్నాం? ఏమాత్రం ఆలోచన ఉన్నా నిజమే కదా. ఆ రోజు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. అలా మాటను తీసుకుని అనేక మంది భక్తులు నిలబడ్డారు కాబట్టి ఈ సువార్త నా వరకు వచ్చింది. మరణం తర్వాత జీవితం గురించి నాకు అర్థమైంది. మరణం తర్వాత జీవితం గురించి నాకు అర్థమైంది. అంతే కదండి, సువార్త ఎంత గొప్పది అనంటే, ప్రభు Jesus Christ వారు ఇదిగో సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అన్నప్పుడు ఏంటి ఆ సువార్తలో ఏముంది అని మనం ఆలోచించినప్పుడు, ప్రేమ దేవుని వారలారా, సువార్తలో మానవ జీవితాలను సంస్కరించే జ్ఞానం ఉంది, మూఢనమ్మకాల మీద పోరాటం ఉంది, మానవ జీవితాలని శ్రేయస్కరంగా మార్చే అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి సువార్తలో. ఒక్క క్రీస్తు త్యాగంలో, ఆయన మరణ పునరుత్థానంలో ఈ భూమి మీద మన జీవితాలను ఎలా కట్టుకోవాలో, ఎలా జీవించాలో ఎన్నో లోతైన భావాలు ఉన్నాయి. ఇప్పుడు ఆలోచిస్తున్నామండి, ఎప్పుడైతే బైబిల్ తర్జుమాలు జరిగాయో, ఎప్పుడైతే సువార్త ప్రకటన వచ్చిందో, ఈ ప్రపంచం వెలుగు వైపు నడిపించబడింది. సామాజికంగా కూడా ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. ఇవన్నీ ఆలోచిస్తూ ఆ మార్పులే ఇది మన జీవితంలోకి వచ్చాయి అని మనకు అర్థమైతే, ఆనాడు ప్రభు త్యాగం, ఆయన త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది భక్తులు కష్టపడబట్టే ఇదిగో ఈరోజు ఈ విధంగా నేను బ్రతకగలుగుతున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నిత్య జీవమును గూర్చినటువంటి సమాచారం నాకు అందింది. నిత్య జీవమును గురించి సమాచారం నాకు అందింది అని మనకు అర్థమైతే, మరి ఎంత తెలిసినా ప్రభు నేను ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నాను? ఇన్ని విషయాలు నాకు తెలిసిన, రక్షణ సువార్త నేను విన్నా, చివరికి మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నప్పటికీ ఎందుకు దేవా నీ కోసం నేను బ్రతకలేకపోతున్నాను అని ఆలోచిస్తూ ఒక్కసారి దేవుని వైపు మన హృదయాలను మళ్లించి గురించి ఆలోచిస్తే ప్రేమ దేవుని వారలారా, మనం కూడా ఉన్నతమైన వారిగా బ్రతకగలుగుతాం. మనం కూడా సంపూర్ణ విశ్వాసం వైపు మనం ప్రయాణించగలుగుతాం.